హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, మోహముద్గరం భజగోవిందం జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు అనుగ్రహించిన శ్లోక మంజరి నుండి మరో కుసుమాన్ని నేను మీతో పంచుకుంటానండి. ఇది ఇరవై తొమ్మిదవది. సుఖతః క్రియతే రామా భోగః పశ్చాదంత శరీరే రోగః యద్యపి లోకే మరణం శరణం యద్యపి లోకే మరణం శరణం తదపి న ముంచతి పాపాచరణం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. సుఖత క్రియతే రామాభోగ. నిత్యము ఈ దేహంతో సుఖాలు పొందాలి, సుఖాలు పొందాలి, భోగాలు భోగాలు అని పరుగులు పెట్టి భోగాలని అనుభవించి పశ్చాత్తంతా ఎంతగా భోగాలు అనుభవిస్తే అంతగా ఈ శరీరం వార్ధక్యంలో బాధల పాలవుతుంది. ఎంతగా ఎక్కువ ఉపయోగిస్తే ఆ మెషిన్ పాడైపోయే ముందు, మూలపడే ముందు చాలా రిపేర్లు ఎలా వస్తాయో, దడదడ శబ్దాలు, రకరకాల రిపేర్లు ఎలా వస్తాయో శరీరం కూడా అంతే. అందుకనే ఎంతగా క్రమశిక్షణ రాహిత్యంతో ఉంటే అంతగా బాధలు పడతాం. పూర్వజన్మ కర్మఫలం కూడా ఉండొచ్చుగాక, కానీ ఈ పై కారణం కూడా ఉంటుంది. కాబట్టి యద్యపి లోకే శరణం మరణం శరణం, మొత్తం ఈ లోకానికి చిట్ట చివరికి శరణం మరణం తప్ప మరొకటి లేదు. పుట్టిన ప్రతి ఒక్కటి గిట్టక తప్పదు. జాతస్య హి ధ్రువో మృత్యుహు అని గీతాచార్యుడు కూడా మనకి చెప్పినదే, వేదం చెప్పినదే, స్వానుభవంలో ఉన్నదే, చుట్టూ చూస్తూ ఉన్నదే. వచ్చిన ప్రతి ఒక్కరం వెళ్ళిపోవలసిందే. కానీ తదపి నముంచతి పాపాచరణ, ఇన్ని తెలిసినా కూడా నువ్వు పాపాలు ఆచరిస్తూనే ఉంటాం. కాబట్టి ఇవన్నీ వదిలి గోవిందుణ్ణి భజిస్తే మనకి నా బుద్ధిలో నీ ఉండు ఈశ్వర అని ప్రార్థిస్తే ఆయన మనకి అన్ని వైపుల నుండి యుక్తత జ్ఞానాన్ని, యుక్తత ఆచరణని ఇస్తాడు. కాబట్టి గోవిందుణ్ణి భజించు మూర్ఖుడా అని మనందరికీ అపార ప్రేమతో జగద్గురువులు చెప్తూ ఉన్నారు. ఈ కలియుగంలో యజ్ఞాలు చేయలేకపోవచ్చు, ధ్యానాలు జపాలు ఖర్చుతో కూడినవి చేయలేకపోవచ్చు, గ్రంథాధ్యయనం చేసే పాటి ఓపిక సామర్థ్యము వాటిని చింతన చేస్తే ఇది లేకపోవచ్చు. అన్నీ వదిలేసి సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ, కాబట్టి నామస్మరణ ఒక్కటితో మనం తరించిపోవచ్చు. కాబట్టి భజ గోవిందం గోవిందం భజ. గోవిందుణ్ణి భజించడానికి నువ్వు ఎక్కడున్నా చేయొచ్చండి. ఓ పుణ్యక్షేత్రానికే వెళ్ళక్కర్లేదు, ప్రాణాలు కోల్పోనక్కర్లేదు. పుణ్యక్షేత్ర దర్శనం మనకి మన సాధనలో మనకి ఉత్సాహాన్ని, ధైర్యాన్ని ఇవ్వడానికి, అక్కడ మహాత్ములు నడయాడిన నేల మనకి స్ఫూర్తినివ్వడానికి పుణ్యక్షేత్రాలకు వెళ్తాం. అది ప్రశాంత వాతావరణంలో వెళ్తే మరింత సాధనకి మనకు ఉపయోగపడుతుంది. ఏ విషయంలోనూ, ధనం విషయమైనా పుణ్యం విషయమైనా పరుగులక్కర్లేదు. నామ స్మరణతో ప్రశాంతత, జ్ఞానము, హాయి, పది మందితో పంచుకోగలిగే ప్రేమ వృద్ధి చెందుతాయండి. దీన్ని మనం అందరము పరిశీలిద్దుముగాక, మన భావి తరాలకి ఈ విషయమై అవగాహన కలిగింతుముగాక. ఆ దారిలో ఈశ్వరుడు మనల్ని నడపాలని కోరుతూ, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society and support me financially also. Bhavati Bhikshandehi. Thank you for watching.